నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లాగా పోతురాజు వేషం కడుతున్నారు?
నేను ఏమంటే ఇప్పుడు నైన్ ఇయర్స్ అవుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మరి రంగనాథ్
ఇక్కడే లోకల్.
లోకలే మన
అంటే మీతో పాటు మీరే మెయిన్ అంటున్నారు, మేనేజర్ అంటున్నారు, అంటే వీళ్ళందరికీ గురువు మీరేనా?
గురువు అంటే ఏం లేదు కానీ పిల్లలు వాళ్ళు అమ్ముకొని నా నెంబర్ ప్రోగ్రామ్ చేస్తారు కానీ గురువు అంటే నేను ఏం లేను. కానీ మా గురువు భవానీ గురుస్వామి అని ఉన్నాడు. ఇక పిల్లలు ఏంటంటే ఎంటబడి వాళ్ళు చాలా మంది ఎంట దగ్గరకు వస్తారు, బాగా ఈవెంట్ చేపిస్తున్నారు అందరినీ. ఇప్పటికి నైన్ ఇయర్స్ చేస్తున్నా, అన్ని ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్ అయినాయి మాది.
అంటే మీరు ఊరే
స్పెషల్ గా స్పెషల్ గా three years three months back నేను బుక్ చేసుకున్నాను. నేనే ఎంట్రీ చేయాలని చెప్పి త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి స్పెషల్ బుక్ చేసుకున్నాను వాళ్ళు మనం.
అంటే మీరు మీ వేషం అంతా బాగుంది కాబట్టి త్రీ మంత్స్ బ్యాక్ బుక్ చేసుకున్నారు. అంటే మనకి చూసుకుంటే హైదరాబాద్ లో చాలా మంది పోతురాజులు ఉన్నారు. సో మిమ్మల్ని స్పెషల్ గా బుక్ చేసుకున్న అంత అట్రాక్ట్ అనిపించేది ఏముంది మీ దగ్గర?
అట్రాక్ట్ అనేటి అనేది ఏం లేదు కానీ కాకపోతే ఏంటంటే ఫేస్ లా ఎక్స్ప్రెషన్స్ ఎక్స్పీరియన్స్ మరి కొంచెం చూస్తున్నారు అంతే. దాని దగ్గర మనం ఫేమస్ అయిపోయినాము. అన్న వాళ్ళకి నచ్చింది ఏం మనకు కూడా తెలియదు కానీ అన్న వాళ్ళు వేరే మా ఫ్రెండ్ వాళ్ళతో పరిచయం అయ్యి స్పెషల్ త్రీ మంత్స్ బ్యాక్ నన్ను బుక్ చేసుకొని అన్న మీరే రావడం అయ్యే ప్రత్యేకంగా అని చెప్పి అంటే సో దాని గురించి ఈవెంట్ మనమే చేస్తున్నాం ఈ సంవత్సరం.
అంటే నేను ఇప్పుడు దాకా చాలా మంది పోతురాజులతో మాట్లాడాను. ఒక క్వశ్చన్ అయితే రెండు విధాలుగా ఆన్సర్ చెప్తున్నారు. అంటే ఇప్పుడు అమ్మ అంటే పూనకాలు వస్తాయి కదా, పోతురాజు అంటే వాళ్ళకి రాదు అమ్మవారు అని చెప్పని అంటారు, నిజమేనా?
అర్థం కాదు మళ్ళీ ఒకసారి.
పూనకాలు వస్తూ ఉంటాయి కదా భక్తుల మీదకి, పోతురాజు దగ్గరుంటే ఆ పూనకాలు అనేది రాకుండా ఉంటదని చెప్పని అంటారు, అది నిజమేనా?
పూనకం అనేది కంపల్సరీ పోతరం వేసిన ప్రతి వ్యక్తి కంపల్సరీ టూ మినిట్స్ ఆయన మీదకి వచ్చి వెళ్తాడు. మనమని కాదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా కంపల్సరీ పోతరాజు మీదకి టూ మినిట్స్ కంపల్సరీ. మనం పసుపు ఎక్కించుకున్నప్పుడు అమ్మవారిని తలుచుకొని పసుపు ఎక్కించుకున్నాం కాబట్టి కంపల్సరీ ఆ టూ మినిట్స్ అయినా హండ్రెడ్ పర్సెంట్ ఆయన వస్తాడు మీదికి. అది హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ఆయన నమ్ముకొని ఇంత పెద్ద ఈవెంట్ మనం ఒప్పుకుంటాము, అంత అమ్మవారి ముంగడు అమ్మవారి బండి మనం ముంగడు తీసుకుని వెళ్తాం కాబట్టి అమ్మవారి రక్షణ మనం ఉంటాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ ఆయన మా మీద రక్షగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు. ఆయన ఉన్న ధైర్యంతో మేము కూడా ముంగ నడుస్తూ ఉంటాం. మా ఇంకా అమ్మవారు ఉంది, అంత సంతోషంగా అమ్మాయి తీసుకుని వెళ్తాని ఒక నమ్మకంతో ఇప్పటికి ఈవెంట్ చేస్తూ ఉన్నాం మేము. కానీ నేను అయ్యో టైర్స్ అవుతుంది కానీ ఇప్పటికి మాకైతే ఇంత ఆటంకం ఏం రాలేదు. చాలా మంచిగా ఈవెంట్లు చేస్తున్నా. ఇప్పటికీ నేను చేయడం నైన్ ఇయర్స్ అవుతుంది. అమ్మవారి దయలో చాలా బాగా ఈవెంట్లు చేస్తున్నాను నేను. Thank you.
అంటే ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు భక్తుల మీదకి అమ్మవారు వస్తది కదా, పోతురాజు దగ్గరుంటే ఆ అమ్మవారు భక్తుల మీదకి రాదు, నాట్యం ఆడదు అంటారు, అది నిజమేనా?
మేము ముంగట ఉంటే అమ్మవారికి రక్షణ, మేము లేకపోతే భక్తుల మీద అమ్మవారి శివ వచ్చి పబ్లిక్ మీకు వచ్చి చెప్పడం జరుగుతుంది. మేము ఉంటా ఉన్నంత వరకు మా తమ్ముడు రక్షణ ఉన్నది అని చెప్పి అమ్మవారు ఏం చేస్తారంటే మా తమ్ముడు అని చెప్పి సంతోషంగా ఉంటది. మేము లేని టైంలోనే అట్లా ఆటంకాలు జరుగుతాయి కానీ మేము ఉన్నంత వరకు అయితే ఏం కాదు.
అంటే తమ్ముడు ఉన్నాడని ఆనందంతో తమ్ముడితో రెండు డాన్స్లు ఒక రెండు స్టెప్పులు వేయాలని అంటే ఆ విధంగా రాలేదు ఎప్పుడైనా?
వస్తుంది, ఎందుకు రాదు? మేము మేము సంతోషంగా మేము అంత సంతోషంగా అన్ని మంచిగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ముంగడికి వస్తుంది. అమ్మవారు రాస్తే మా అక్క ఆడితే మేము కూడా ఆడతాం. సగ- సంతోషంగా చేస్తాం మన జీవనం మొత్తం మేము.
ఈ పోతురాజు మేకింగ్ ఎంత టైం పట్టిద్ది?
మినిమం ఒక two three two hours compulsory makeup పడుతుంది. ఎందుకంటే కొన్ని దగ్గర ఫ్యాన్ గాడుపు ఉన్నది, మనకి మేకప్ సెట్ కాదు. ఇక గాడుపు లేక మాక్సిమం మనకి ఎంత ఫ్రీగా ఉంటే ఒక half an hour forty minutes లో క్లోజ్ అయిపోతాం మనం మొత్తం.
ఇప్పుడు ఎంత వరకు వచ్చింది ఫినిషింగ్?
లాస్ట్ అయిపోయింది, కూర్చొని ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. మా అంతా మా ఫ్రెండ్స్ అయిపోయి అంతా రెడీ అయిపోయినాం ఆల్మోస్ట్. లాస్ట్ మేకప్ నాదే ఉంది, ఒక టెన్ మినిట్స్ క్లోజ్ అయిపోతుంది.
Thank you so much.